ముందుగా దేవాది దేవునికి నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనములు. అయితే ఈరోజు నేను మీతో ఒక చిన్న సాక్ష్యాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, హెచ్చించబడువారు తగ్గించబడును, తగ్గించబడువారు హెచ్చించబడును. అయితే ఈ మాటకి సంబంధించి నాదొక చిన్న సాక్ష్యం ఉంది. ఈరోజు అది నేను మీతో చెప్తాను. అదేంటంటే, ఒకరోజు నేను నా ఇద్దరు ఫ్రెండ్స్ మేము ముగ్గురం కలిసి మా ఆఫీస్లో మా సార్ రూమ్లో మా సార్ పర్మిషన్ లేకుండా భోజనం చేస్తున్నామన్నమాట. అయితే ఆ విషయం మా సార్కి తెలిసింది. ఎలా తెలిసింది అనేది నేను తర్వాత చెప్తాను. అయితే మా సార్ మా దగ్గరకు వచ్చారు. వచ్చి మాతో అంటున్నారు ఇలా, ఏమని, నా పర్మిషన్ లేకుండా నా రూమ్లో ఎందుకు మీరు భోజనం చేస్తున్నారు, నన్ను అడగాలి కదా అని వెంటనే గెట్ అవుట్ అన్నారనమాట. అని చాలా కోప్పడి మా మీద అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇంకా నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే సార్ అన్నది నన్నే. ఎందుకంటే అక్కడ నేను మాత్రమే సీనియర్, నాతో ఉన్న ఇంకొక ఇద్దరు జూనియర్స్ అనమాట. అంటే వాళ్ళు జాయిన్ అయ్యి టూ త్రీ మంత్స్ అవుతుంది అంతే. అయితే ఇంకా సార్ నా వైపు చూస్తూ అలా అనేసరికి చాలా బాధ అనిపించింది. ఇంకా ఆ రోజు భోజనం కూడా ఏం చేయలేదు, ఏడుస్తూనే ఉన్నాను. అయితే ఇంకా పక్కన నా ఫ్రెండ్ కూడా కూర్చొని నన్ను ఓదారుస్తూ ఉంది, ఏడవకు, కళ్ళెర్రగా వచ్చేసినాయి అని. అయితే ఇలా నేను నా ఫ్రెండ్ మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. నేను ఇంకా డిసైడ్ అయిపోయా మానేద్దామని. అయితే నేను నా ఫ్రెండ్ మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మా మా దగ్గరకు ఒక అన్నయ్య వచ్చాడనమాట, తెలిసిన అన్నయ్య. అయితే అన్నయ్య వచ్చి అన్నాడు, ఏంటమ్మా అలా ఉన్నావు అన్నాడు. నేను అన్నా, ఏం లేదు అన్నయ్య అన్న. మీ సార్ నిన్ను తిట్టారు కదా అన్నాడు. నీకెలా తెలుసు అన్నయ్య అన్న. అంటే మీ సార్ నిన్ను తిట్టడానికి పలానా అక్క కారణం అని అన్నాడు అనమాట వెంటనే. నేను ఎందుకంటే తెలియకుండా మనం ఏం మాట్లాడకూడదు, నిజం తెలియకుండా. కాబట్టి నేను మళ్ళీ అడిగా అన్నయ్యని, నీకెలా తెలుసు అన్నయ్య అంటే, మీ సార్కి నీ మీద కంప్లైంట్ ఇస్తున్నప్పుడు మీ సార్ పక్కనే నేనున్నాను, కాకపోతే జనాల్లో అక్క నన్ను చూసుకోలేదు అని చెప్పి అన్ అన్నయ్య అన్నాడు అనమాట. అప్పుడు నేను వెంటనే అన్నా, అవునా అని. ఎందుకంటే అప్పుడు ఇంకొకటి నేను కన్ఫర్మ్ చేసుకున్నా, మేము భోజనం చేస్తున్నప్పుడు అక్క తప్ప మా దగ్గరికి ఎవరూ రాలేదనమాట. అలానే అన్నయ్య కూడా నాకు ఫేవర్గా ఉంటాడు, అన్ని విషయాలు చెప్తూ ఉంటాడు అక్కడ. నిజ నిజమే చెప్తాడు, అబద్ధం చెప్పడు. అయితే ఇంక నేను అక్కడ కన్ఫర్మ్ చేసుకున్నా. అయితే ఇంకా అన్నయ్య అంటున్నాడు, అక్క ఏం ఏం చెప్పింది అన్నయ్య అక్క మా గురించి అని నేను అన్నయ్యని అడిగినప్పుడు అన్నయ్య చెప్తున్నాడు. సార్తో అక్క అంటుందంట, వాళ్ళ ముగ్గురు మీ రూమ్లో మీ ప భోజనం చేస్తున్నారు, మీకు తెలుసా, మీ పర్మిషన్ తీసుకున్నారా అని అక్క అడిగినప్పుడు సార్ అన్నారంట, నా పర్మిషన్ తీసుకోకుండా ఎలా భోజనం చేస్తారు, నన్నైతే అడగలేదు అని సార్ అన్నారనమాట. అయితే అక్క వెంటనే అందంట, ఏమని నా గురించి, ఎందుకు మీరు తన్ని నెత్తికెక్కించుకుంటున్నారు, ఎందుకు మీరు తనకంత చనువిస్తున్నారు, ఎంప్లాయీస్ని ఎంప్లాయీస్లా చూడండి అని నా మీద బాగా ఎక్కించి సార్ని మా దగ్గరకు పంపించిందనమాట. అయితే ఇది అక్కడ జరిగిన విషయం అన్నయ్య మాతో చెప్పడం అనమాట. అయితే అన్నయ్య ఇంకా విషయం చెప్పి వెళ్ళిపోయాడు. సరే, ఇంక నేను ఇంటికి బయలుదేరుతున్నా. సాయంత్రం బాగా ఫేస్ వాష్ చేసుకొని వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంట్లో ఎవరు ఎవరికి తెలియకూడదు నేను ఏడ్చినట్టు. ఎందుకంటే ఇంట్లో ఎవరు కనిపెట్టినా కనిపెట్టకపోయినా మా అమ్మ కనిపెట్టేస్తుంది. ఎందుకంటే బిడ్డల మనసు మన యేసయ్య తర్వాత తల్లిదండ్రులకే బాగా తెలుసు, అందులోనూ ముఖ్యంగా తల్లికి, అవును కదా? అయితే ఇంట్లో మా అమ్మ బాగా కనిపెడుతుందనమాట. ఇంకా నేను బాగా ఫేస్ వాష్ చేసుకొని బయలుదేరుతున్నాను అనమాట ఇంటికి. ఈలోపు నా దగ్గరికి ఒక అక్క వచ్చింది. నా మీద ఎవ ఎవరైతే చాడీలు చెప్పారో ఆ అక్క నా దగ్గరకు వచ్చింది. అయితే అక్క నాతో అంటుంది, ఏమ్మా సార్ నిన్ను తిట్టారంట కదా అంది. అవునక్క అన్న. అయితే వెంటనే అక్క నాతో ఏమందంటే, మీ సార్ నిన్ను తిట్టడానికి కారణం ఎవరో తెలుసా అంది. నేను వెంటనే ఎవరక్క అన్న. వెంటనే అక్క, మీ సార్ వాళ్ళ వైఫ్ మీ మేడం అంది. అయితే నేను అన్న వెంటనే, అదేంటక్క మేడం ఈరోజు రాలేదు కదా అని అడిగిన వెంటనే అక్క, లేదు లేదు మేడం వచ్చారు, మీ సార్కి లంచ్ బాక్స్ ఇచ్చి అటు నుంచి అటు ఇంటికి వెళ్ళిపోయారు, మీ మేడమే చెప్పి పంపించారు నీ దగ్గరికి అని అక్క నాతో చెప్పడం జరిగింది. అయితే నాకు అప్పుడు చాలా ఇదనిపించింది. ఎందుకంటే చెప్పింది అక్కడ అక్క, ఆ విషయం తెలిసిపోయింది. అయితే మళ్ళీ వేరొకరి మీద పెట్టేయడం అది నాకు చాలా ఇదనిపించింది. ఇంక నేనేం మాట్లాడలేదు. అవునా అక్క అని చెప్పి వెంటనే నేను ఇంటికి వెళ్ళిపోయాను. అయితే నెక్స్ట్ డే ఇంక నేను హెల్త్ బాగాలేదని లీవ్ పెట్టేశాను, ఆఫీస్కి కూడా వెళ్ళలేదనమాట. అయితే అయితే ఇంకా నేను ఆలోచించుకుంటున్నా, సరే నాకు నేను దేవునితో అనుకుంటున్నా, దేవునితో చెప్తున్నా, తండ్రి యేసయ్య, సార్ రూమ్లో సార్ పర్మిషన్ లేకుండా భోజనం చేయడం మాదే తప్పు కదా తండ్రి, నేనే అలా చేయకుండా ఉండాల్సింది అని చెప్పి వెంటనే దేవునితో క్షమాపణ చెప్పుకున్నాను. అయితే ఇంకా నేను ఇంకా డిసైడ్ అయిపోయా, సరే ఇంత మళ్ళీ ఇంత మంచి జాబ్ మళ్ళీ ఎక్కడికన్నా వెళ్ళినా దొరుకుతుందో లేదో, రేపటి నుంచి ఎప్పుడు మామూలుగా డ్యూటీకి వెళ్ళిపోదాం అని నేను డిసైడ్ అయిపోయా. ఒక చోట వర్క్ చేసినప్పుడు మనమే తగ్గించుకుని ఉండాలి, హెచ్చుగా పోకూడదు అని ఇంకా నాకు నేను చెప్పుకుంటూ నాకు నేను చెప్పుకొని ఇంకా నెక్స్ట్ డే నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను అనమాట. అయితే.
అయితే నెక్స్ట్ డే నేను ఆఫీస్‌కి వెళ్ళిపోయాను. నేను వెళ్ళిన తర్వాత మా సార్ నా ప్లేస్ మార్చేశారనమాట. అయితే ఆహ్, హ్మ్, నాకు అది చాలా ఇష్టమైన ప్లేస్ అనమాట. అయితే ఆ ప్లేస్‌కి నన్ను మార్చారు. అయితే ఇంకా అలా కంటిన్యూ అయిపోతున్నా కొన్ని నెలలు గడుస్తూ ఉన్నాయి. అయితే కొన్ని నెలల తర్వాత ఆహ్, నేను పెండింగ్ వర్క్ చేసుకుంటున్నా. నా పక్కన ఏదో సిస్టమ్ రిపేర్ వస్తే మా సార్ అది చూస్తున్నారనమాట. అయితే మా సార్ ఉండి ఉండి సడెన్‌గా ఏమన్నారంటే నాతో, "అమ్మ సారీ అమ్మ" అన్నారు. వెంటనే నాకేం అర్థం కాలా. వెంటనే మా సార్‌తో నేను, సార్ మీరిప్పుడు సారీ ఎందుకు చెప్పారు అని నేను మా సార్‌తో అనడం జరిగింది. వెంటనే అప్పుడు మా సార్ నాతో అంటున్నారు ఇలా, "ఆ రోజు నువ్వు భోజనం చేస్తున్నప్పుడు నిన్ను గెట్ ఔట్ అన్నాను కదా! ఇలా నీ మీద కోప్పడ్డాను కదా! దాని గురించమ్మా అలా అనకుండా ఉండాల్సింది" అని ఆహ్, మా సార్ చెప్పారనమాట. ఆహ్, అని మా సార్ నాకు సారీ చెప్పారు. చెప్పినప్పుడు నాకు చాలా ఆనందం అనిపించింది. చాలా సంతోషం అనిపించింది. అయితే ఆ! ఇంక వెంటనే నేననుకున్నా ఎంత గొప్ప దేవుడు. ఎందుకంటే అవి జరిగిన విషయాన్ని నేను ఏడ్చిన ఏడుపుని నేనైనా మర్చిపోయాను గానీ, నా దేవుడు మర్చిపోలేదనమాట. అయితే ఆ! దేవుడిచ్చిన మంచి ఆలోచన బట్టి ఆ రోజు నేనింకా కంటిన్యూ అయిపోయాను. ఆహ్, అదే ఆ రోజే గనక నేను మానేసుంటే ఈ సారీ అన్న పదం నా దగ్గరికి వచ్చేది కాదు. నాకు ఇంకా నాకు జరిగిన ఈ అవమానం గుర్తుండిపోయేది. కానీ దేవుడు అలా జరగనివ్వల. ఆ! దేవుడు నేనెక్కడైతే నేను అనుకున్నా ఆ! మనం మనమే తగ్గించుకుని ఉండాలి అని నేను అనుకున్నా. నేను తగ్గించుకున్నాను. దేవుడు నన్ను హెచ్చించారనమాట. దేవుడు చాలా గొప్ప దేవుడు. మన ఆహ్, అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తారు. ఎక్కడైనా గాని. మనమైనా మర్చిపోవచ్చు గానీ, మనకు జరిగిన అవమానాలు మన దేవుడు మాత్రం మర్చిపోరు. మన దేవుడు చాలా చాలా గొప్ప దేవుడు. ఈ అయితే ఆ రోజు దేవుడు నా పట్ల చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవాది దేవునికి ఎంతగానో వందనాలు చెల్లించుకుంటున్నాను. సమస్త మహిమ, ఘనత, ప్రభావములు నా యేసయ్యకే చెల్లునుగాక. నిజంగా నేను అనుకోలే సార్ సారీ చెప్తారని. నేను మర్చిపోయాను. కానీ దేవుడు చాలా గొప్ప కార్యం జరిగించారు ఆ రోజు. అయితే అయితే ఇంకొక విషయం ఏంటంటే, అక్కడ నాకు అర్థమైన విషయం ఏంటంటే, అక్క నా విషయంలో జెలస్ ఫీల్ అయిందనమాట. ఈ విషయం నాకు ఎలా అర్థమైందంటే, ఒకరోజు అక్క నా దగ్గరకు వచ్చింది. అయితే నేను అన్నాను అక్కని, అక్క ఏంటి అంత డల్గా ఉన్నావు, అలా ఉన్నావేంటి అని నేను అక్కని అడగడం జరిగింది. అయితే వెంటనే అక్క ఆ రోజు తన మనసులో మాటలన్నీ బయట పెట్టిందనమాట. వెంటనే నాతో అంటుంది, ఏమని, అదేంటోనమ్మా బెల్లం చుట్టూ ఈగలన్నట్టు అందరూ నీ చుట్టూనే చేరతారు, నిన్నే ఇష్టపడతారు, నిన్నే ప్రేమిస్తారు, నీతోనే మాట్లాడతారు, మాతో ఏ ఒక్కరూ మాట్లాడరు, నీ పేరే జపం చేస్తారు, అదేంటో మరి నాకు అర్థం కావట్లేదు అని అందనమాట. నేను అనుకున్నా, ఏంటి నేను ఏం అడిగాను, అక్క ఏం చెప్తుంది అని నేను అనుకున్నా. ఇంకా నేనేం మాట్లాడలేదు. అయితే వెంటనే నా ఫ్రెండ్, నువ్వేం అడిగావు, అక్క ఏం చెప్తుంది, అయినా ఎందుకు అడిగావు నువ్వు అని అందనమాట. అయితే ఇంక నేను అక్కడితో ఆ విషయాన్ని విడిచిపెట్టేశాను. అయితే అదనమాట జరిగిన విషయం. అయితే అప్పుడు నాకు అర్థమైంది, అక్కడ అక్క అందరి నోటి వెంట నా పేరు వినలేకపోయిందనమాట. చెప్పాలి అంటే అక్కడ నన్ను అభిమానించే వాళ్ళు చాలా ఎక్కువ మంది అనమాట. అంటే అక్కడ నాకు ఫ్రెండ్స్ ఎవరంటే నా ఏజ్ గ్రూప్ వాళ్ళు చాలా తక్కువ. నాకు అక్కడ అందరూ అంకుల్ వాళ్ళు, ఆంటీ వాళ్ళు, బ్రదర్స్, సిస్టర్స్ వీళ్ళే ఎక్కువగా నాకు ఫ్రెండ్స్. అయితే అక్కడ అందరి నోటి వెంట అక్క నా పేరు వినలేకపోయింది అదనమాట. అయితే ఆ విషయం నాకు అర్థమైంది. ఒకరి విషయంలో మనం జలస్ ఫీల్ అయితే మనకు వచ్చే లాభం ఏమైనా ఉందా? ఏం లేదు కదా. అయితే ఎవరు కూడా అలా ఉండొద్దు, అది మంచి లక్షణం కాదు. అది నేను చెప్పేది. ఓకే ఓకే అయితే ఇంకొకటి ఏంటంటే ఇక్కడితో నా సాక్ష్యాలన్నీ పూర్తయినాయి. ఒకవేళ నేను ఏమైనా మర్చిపోయి ఉంటే, ఒకవేళ నాకు గుర్తుకు వస్తే ఆ సాక్ష్యాలు కూడా చెప్పి దేవుని నామాన్ని నేను మహిమపరుస్తాను. అలానే ముందు ముందు భవిష్యత్తులో దేవుడు చేయబోయే ప్రతి కార్యాన్ని కూడా సాక్షి రూపంలో చెప్పి దేవుని నామాన్ని నేను మహిమపరుస్తాను. అది నేను చెప్పాలనుకుంది. అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు మా ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా thank you so much అండి. మీ అందరి కొరకు నా అనుదిన ప్రార్థనలో ప్రార్థిస్తున్నాను, ప్రార్థిస్తూనే ఉంటాను. God bless you all.